Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు డైట్ మెయింటైన్ చేస్తారా?
అలా అనిపిస్తుంది అసలు ఏ యాంగిల్లో అన్నా.
అదే.
గట్టిగా తింటాను నేను, శుభ్రంగా తింటాను.
తినకూడదు అంటారు కదా జిమ్కి వెళ్ళే వాళ్ళు.
ఈ ఇంతింత గొడ్డు చాకరీ చేయాలంటే తినకపోతే ఎలాగా? నేను ఎత్తే మామూలు అదేంటి ఒక్కొక్కసారి ఆ రెపిటేషన్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు స్క్వాట్ చేశానంటే ఒక వన్ సే ఒక 50లో అయితే ఒక 50 సార్లు కూర్చొని లెమ్మంటాడు ఆ స్క్వాట్. ఒక 70 అయితే ఒక 10 సార్లు అంటాడు, 100 అయితే చేయండి ఒక 5, 5, 6 సార్లు, లేకపోతే ఒక 10 సార్లు కూర్చుని. That is how we practice. అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది తిండి తినకపోతే, డైట్ చేసుకుంటూ?
కానీ మనం ఇప్పుడు చేసేస్తున్నాం కానీ బ్యాక్ సైడ్ అయితే ప్రాబ్లమ్ వస్తుంది అంటారు.
అదంతా ఏం లేదు, నో ప్రాబ్లం. యాక్చువల్గా పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే షెడ్డుకి వెళ్ళిపోతాయి అన్నీ.
<chuckles>
రన్నింగ్లో ఉంటే అన్నీ బాగుంటాయి. రన్నింగ్లో ఉంచుకుంటున్నాను నా బండిని నేను.
అంటే ఇదంతా జస్ట్ మీ యాక్టివ్నెస్ కోసమే.
అలా see, I don't want give it a name. నాకు ఇష్టం, నేను చేస్తున్నానండి. నాకు ఇష్టం, నేను ఎంజాయ్ చేస్తున్నాను. నా మనస వాచ అక్కడ I'm giving my 100% and doing. నాకు చాలా ఇష్టంగా చేస్తున్నాను అది.
ఓకే.
ఏదో చేయాలి, ఏదో మనము ఎవరికో చూపించాలి, లేకపోతే నేను అది అనేది నాకు అలా చేయడం ఇష్టం. నాకు చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఆ పోస్చర్ ఇలా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. నాకు ఇలా ఉండాలి, నేను బయటికి వెళ్తే ఇలాగే ఉండాలి. 80 ఏళ్ళైనా 90 ఏళ్ళైనా నేను ఇలాగే నడవగలగాలి. I like a certain way
జిమ్కి వెళ్ళంగానే ఇలా ఇలా నడుస్తారు.
అని నేను మరి నాదైతే మరి ఇప్పుడు వచ్చేటప్పుడు చూసారు, నేను అలా నడవను.
<laughs> లేదు లేదు, నార్మల్.
నేను చాలా ఫెమినైన్గా, నేను చాలా అందగత్తిని. నేను ఆ అందం కానీ ఆ ఫెమినిటీ కానీ నేను ఎక్కడా లూజ్ అవ్వలేదు.
ఆ!
I will remain a woman only. ఇది అదొక ఎందుకు జెండర్గా ఆలోచిస్తారో జనాలు అర్థం కాదు. అంటే పవర్ లిఫ్టింగ్ చేస్తే మగవాళ్ళు అయిపోతారా? ఆడోళ్ళు ఆడోళ్ళేనండి. నా గొంతు మారుతుందా, నా మొహం మారుతుందా, నా జుట్టు పోతుందా, లేకపోతే ఏమన్నా?
అంటే మనోళ్ళు కొంతమంది అయితే చూసాను మేడం నేను.
ఆబ్వియస్లీ నేను అలాగే ఉంటాను.
జిమ్‌లు చేసే.
మేబీ సైకలాజికల్గా ఆ ఫీలింగ్ వాళ్ళకు అలా ఫీలింగ్ వస్తుందేమో, అంతేగాని that doesn't effect you.
<chuckles> బాడీ. ఆ!
నాకైతే అనిపించట్లేదే.
ఆ! అవును.
నేను ఇంకా సినిమాలు చేసుకుంటున్నాను, అలాగే అలాగే ఫెమినైన్గానే ఉన్నాను, గొంతు అలాగే ఉంది.
సూపర్. హ్మ్. యాహ్! సీరియల్స్ విషయం వస్తే ఇప్పుడు మొత్తం అంతా కన్నడ మొత్తం వాళ్ళే సీరియల్స్‌లోకి సంబంధించి చాలా ఎక్కువ మంది అయిపోయారు. లైక్ ఇప్పుడు మీరు సీరియల్స్‌లో మళ్ళీ మీకు అవకాశం వస్తే మళ్ళీ చేస్తారా?
చేస్తాను, ఎందుకు చేయను? ఏది అవకాశం వచ్చినా అన్నీ యాక్టింగే అండి.
హ్మ్.
అన్నిటికీ డబ్బులు ఇస్తారు, అన్నిటికీ బిజీగానే ఉంటాను.
హ్మ్. అంటే అంటే ఒక సినిమా ఆర్టిస్టు సీరియల్ వైపు సర్వసాధారణంగా వెళ్ళరు అని అంటారు. కానీ మీరు
అదంతా ఏం లేదండి. నేను అలా డిఫరెన్షియేట్ చేసి చూడను.
నన్ను సినిమాలు లేనప్పుడు ఆదుకుంది సీరియల్.
హ్మ్.
అసలు నేను సినిమాలకి రాకముందు నేను చేసింది సీరియల్లే.
సీరియల్.
చాలా ఓహో ఆహా అని వచ్చే నేను సినిమాలకు వచ్చాను. సో నాకు ఆ డిఫరెన్స్ ఎప్పుడూ లేదు. సినిమాలకి సీరియళ్ళకి పెద్ద డిఫరెన్స్ లేదు. నాకు నిజంగానే నా బడ్జెట్కి ఓకే అయ్యి నాకు ఆ క్యారెక్టర్ బాగా నచ్చిందంటే నేను చేస్తాను ఖచ్చితంగా.
కానీ అంటే సీరియల్స్ 15 డేస్ షెడ్యూల్ ఉంటది కదా! మంత్లీ ఒక 15 డేస్ షెడ్యూల్.
అండ్ నా టర్మ్స్ నాకు ఉంటాయి కదా, అంటే టైమింగు ఇప్పుడు 9 to 6, ఇప్పుడు సినిమా అయినా 9 to 6 చేస్తాము, అదైనా 9 to 6 చేస్తాను.
హ్మ్.
Because నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకునే రకం కాదు. నేను మళ్ళీ జిమ్కి వెళ్ళి నా పనులు నేను చేసుకోవాలి. I have another life beyond that కాబట్టి I will. So దానికి తగ్గట్టుగా అలాగే ఇప్పుడు దాకా అలాగే చేశాను, ఆ టర్మ్స్కే చేశాను.
హ్మ్. హ్మ్.
It worked for me.
హ్మ్. అంటే ఆర్టిస్ట్ బట్టి ఉంటదా టైమింగ్స్?
అదంతా తెలీదండి. నేను అంటే మనం ముందే చెప్పుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇంకా మిగతా వాళ్ళు ఏంటి అనేది ఇంకా వాళ్ళు.
సూపర్. మేడం, అంటే నార్మల్‌గా ఒక ఆర్టిస్ట్‌గా మనము ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలి. ఇలాంటి క్యారెక్టర్స్ పడితే బావుంటది అని మీరు ఆలోచిస్తారా? మీకు ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనిపిస్తుంటది నార్మల్‌గా?
నాకు అన్నీ చేయాలండి, నేను చాలా గ్రీడీ. నాకు అన్ని క్యారెక్టర్స్ అన్నీ నాకే కావాలి, నేను అన్నీ చేయాలి.
అన్నీ నాకే కావాలన్న. హ్మ్.
నాకు ఇది అది అనేది కాదు, దానికి ఒక లిమిట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు చాలా చేయాలి.
హ్మ్.
నాకు యాక్చువల్గా టు బి ఆనెస్ట్ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు దాకా నేను చేసినవన్నీ నేను నాకు వేసుకున్న ఫౌండేషన్.
అవును.
నేను ఇక మీదట చేయబోయేదే ప్రగతి ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
ఆర్టిస్ట్గా ఎవరు నా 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 వర్షన్ ఎవరు చూడలేదు ఇప్పుడు దాకా.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ వర్షన్ వాళ్ళు చూశారు.
హ్మ్. హ్మ్.
I want to show I'm a very good actress, very versatile actress.
హ్మ్. హ్మ్.
I'm waiting for that kind of opportunity.
ఇండస్ట్రీకి ఏజ్‌తో సంబంధం ఉందంటారా? నాకు డౌట్.
క్యారెక్టర్ ఆర్టిస్ట్కి ఏజ్ ఏముందండి?
అంటే ఒక యాక్ట్రెస్‌కి ఇంత ఏజ్ వస్తే సరే అయిపోయింది.
అది హీరోయిన్కి షెల్ఫ్ లైఫ్ అంతే.
ఆ!
హీరోయిన్లు కూడా ఇప్పుడు 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటున్నారు.
అవును. అవును.
అదంతా ఆర్టిస్ట్కి ఏం లేదు సార్.
అలాగేం ఉండదు కదా!
అది క్యారెక్టర్ ఆర్టిస్ట్కి నేను సచ్చేదాకా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే పెద్ద బ్రహ్మానందం లాంటి వారికి అవకాశాలు లేకుండా అయిపోయిన సిట్యుయేషన్స్ వచ్చాయి.
ఆయన చెయ్యట్లేదండి. ఆయనకు అవకాశాలు లేకపోవడం ఏంటండి? ఓ ఆయన చెయ్యట్లేదు. ఆయన హీస్ టేకన్ ఒక మెల్లగా నాకు ఇష్టమైతే చేస్తాను మైండ్ సెట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన he doesn't want to push himself. ఇంకా ఇప్పుడు ఫిజికల్గా కూడా ఆయన కొంచెం ఎందుకు అంత స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్న ఒక మైండ్ సెట్కి వచ్చారు కాబట్టి హీఈస్ కొంచెం లేడ్ బ్యాక్.
ఓకే.
ఆయనకు సినిమాలు లేకపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్. అది నిజమేలెండి. మనం తీసుకోవడం ఏదైనా మనకే ఉంటది మన ఆలోచన.
అంతే. ఏమవుతుంది అని అంటే ముందు ఓకే కనిపించట్లేదు, ఓకే అతనికి సినిమాలు లేవు, ఈవిడ కనిపించట్లేదు, ఈవిడికి సినిమాలు లేవు, అలా మనం ఒక ఫార్మాట్లో వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
అలా కాదు, వాళ్ళ డెసిషన్ ఏంటో.
అయి
ఇప్పుడు నన్ను అలాగే అన్నారు కాబట్టి డెసిషన్ నేను తీసుకున్నాను ఒక డెసిషన్.
హ్మ్.
నాకు ఒక సర్టన్ కైండ్ ఆఫ్ రోల్స్ నాకు చేయాలని లేదు, సో నేను అవాయిడ్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
కొన్ని అఫ్ కోర్స్ వాళ్ళు పిలవడం మానేశారు. సో అక్కడ ఒక మ్యూచువల్గా ఒక చిన్న డిసగ్రిమెంట్లో వెళ్తుంది, వస్తాయి, ఎక్కడికి వెళ్తాయి.
అవును. యాహ్! ఆకలి బాధ తట్టుకోలేక డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా చేరారు.
ఆకలి బాధ అంత కాదండి.
కాదు.
No, I was 12th చదువుతున్నాను, స్కూల్లో ఉన్నాను నేను. అండ్ ఏదో చెయ్యాలి ఏమంటే అంటారు కదా ఇంట్లో, దండగా తింటున్నావు, నేను అసలు ఏం చేస్తున్నానో తెలుసా, నేను ఎంత కష్టపడి ఎంత నిన్ను అనవసరం కూర్చొని పందిలా తింటున్నావు, ఇవే మాటలు అనేటప్పుడు మనకి ఏదో చేయాలి, ఏదో ఎరగొట్టాలి, పగలగొట్టాలి అని ఉంటుంది కదా.
నువ్వు పోషిస్తున్నానా? ఆ! కూర్చోపో. ఆ! హ్మ్. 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 హ్మ్.
అలాంటి సందర్భంలో డబ్బింగ్ ఈ స్కూల్లో ప్రకాశం మాస్టర్ అనే ఒక ఆయన ఉండేవారు, తెలుగు మాస్టర్. సో ఆయన చేస్తావా ఈ కార్టూన్ క్యారెక్టర్స్కి తెలుగులో డబ్బింగ్, అలా that's how I did అని.
హ్మ్. హ్మ్.
తిండికి లేక ఏ రోజు లేను, శుభ్రంగా తిన్నాను. నన్ను చూస్తే అసలు తిండికి లేకున్న రోజులు ఉంటాయా
<chuckles>
మరి? అంతే. See, yes, I come from a middle class family, but I don't come where I didn't have food. No, I'm sorry, no, I had. బాగా గట్టిగానే తిన్నానండి చిన్నప్పటి నుంచి.
హ్మ్. <chuckles> బలం.
అదే ఇప్పుడు దాకా
ఆ బలమే ఉంది. నాటు బలం.
అదే బాగా తిన్నాను నేను.
ఆ!
అదీ కాక మా అమ్మ దగ్గర తిన్నందుకు తన్నులు తిన్నాను నేను.
హ్మ్.
ఎవరైనా పిల్లలు తినక తన్నులు తింటారు, తిన్నందుకు మా అమ్మ కొట్టేది, ఏంటది మనిషిలా తింటున్నావా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా ఆ రేంజ్లో తిన్నాను నేను.
హ్మ్. మేడం ఇప్పుడు అప్పుడు మిడిల్ క్లాస్ నుంచి వచ్చారు. ఇప్పుడు బాగా ఇప్పుడు రిచ్ అనొచ్చా?
ఇప్పుడు ఆహా లేదు, అంత సీన్ లేదులే, ఇప్పటికే అదే బాగా రిచ్ కాదు.
<laughs> అలా ఎలా? అంటే అన్ని సినిమాలు చేశారు. ఏమో సంపాదించుకొని.
లేదండి. I see, I'm not a good planner financially. నాకు అంత ప్లానింగ్ రాదు అండ్ నాకు చెప్పేవాళ్ళు లేరు. అండ్ నాకున్న అప్పుడున్న రెస్పాన్సిబిలిటీస్కి కొన్ని సందర్భాల వల్ల చాలా వరకు డబ్బు నేను కోల్పోవాల్సి వచ్చింది because of the other party.
హ్మ్. హ్మ్. హ్మ్.
So కొన్ని వాళ్ళు చేసిన అప్పుల మూలంగా నేను అందులో దిగి చేయాల్సి వచ్చిన సందర్భాలు.
ఇరుక్కున్నారు.
సో that ఫినాన్షియల్గా నేను I couldn't do anything big. Okay, కంఫర్ట్గా ఉన్నాను అంతే.
అంటే ఆర్టిస్ట్‌లంటే మంచి మంచి ల్యాండ్స్ కొనుక్కుంటారు. ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. అప్పుడు చేస్తే ఇప్పుడు కోట్లు కోట్లు ఉన్నాయనేసి అంటారు.
అంత తెలివి లేదు. కోట్లు అయ్యాయి. నేను చేయలేదండి, నేనేం చేయలేదు, వెరీ సారీ, తప్పైపోయింది, చేయలేదు.
మీరవేం మీరు ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఎక్కువ ఖర్చు పెడతారా?
ఎంటర్టైన్మెంట్ ఏం లేదండి. ఎంటర్టైన్మెంట్ ఏం చేస్తాం?
అంటే లైక్ ఏదైనా బయటికి తిరగడాలు, అటు వెళ్ళడం, ఇటు వెళ్ళడం అలాంటి.
లేదండి, లేదు లేదు. నన్ను ఎప్పుడు నా ఫ్రెండ్ లతానే తీసుకెళ్తుంది. తనే పాపము, no, she wherever she is going she make sure I go with her. So నాకు అంత ఖర్చు పెట్టేంత లగ్జరీ నాకు లేదు.
హ్మ్. కానీ మీరు చాలా లగ్జరీగా కనిపిస్తారు.
కనిపించాలి అందులో, అదే తగ్గేదేలే.
<laughs> కానీ నార్మల్‌గా మనము
నా పర్సనాలిటీ అలాంటిది.
ఆ! యాక్చువల్లీ మనం ఏసుకున్న బట్టలు, మనం ఉండే ఇది, మనం ఇవి చూపిస్తేనే కదా మేడం రెస్పెక్ట్ ఉండేది.
అదంతా ఏం లేదండి.
ఆ! కాదు మేడం. అంటే నేను చూసాను మేడం లైక్ నార్మల్‌గా ఒక ఆర్టిస్ట్‌కి గాని, దేనికి గాని
ఏం లేదండి. ఇన్సెక్యూర్డ్గా ఉన్నప్పుడు అవన్నీ చూపించాల్సి వస్తుంది.
హ్మ్.
ఎక్కడో నాకు అటెన్షన్ లేదు అనుకున్నప్పుడు అవన్నీ చూపించాల్సి వస్తుంది.
హ్మ్.
If you are confident about yourself. ఇప్పుడు నేను ఆటోలో వస్తే నన్ను ఇంటర్వ్యూ చేయరా మీరు?
ఎందుకు చేయను మేడం?
మరి అంతేగా.
<laughs>
End of the day you are doing because I'm Pragathi. So నా పేరు నేను సంపాదించుకున్న తర్వాత నేను కార్లో వస్తే ఎందుకు, ఆటోలో వస్తే ఎందుకు? మీరు ఇచ్చే రెస్పెక్ట్ మీరు ఇస్తారు.
కానీ ఉంటది కదా మేడం కొంచెం.
నేను అది నమ్మనంటే, నేను అది అస్సలు నమ్మను. I don't believe that at all.
Yeah! మీ మీద ట్రోలింగ్‌కి నార్మల్‌గా ఇది మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చాం. మీ ఫ్యామిలీ ఎప్పుడైనా ఇబ్బంది పడిందా?
లేదండి, నా ఫ్యామిలీ అంతా ఇద్దరు పిల్లలు, వాళ్ళకి తెలుగు చదవడం రాదు.
మీ పిల్లలు? అదే మరి. ఆ!
సో అంత డిస్కషన్ ఎప్పుడు రాలే మా మధ్య.
హ్మ్.
అది వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకునేంత ఇమ్మెచ్యూర్డ్ పిల్లలైతే కాదు.
హ్మ్.
అది అసలు ఇంక అంత మరి ఇంకా ఏంటే బుజ్జి నీ గురించి ఇలా రాశారు అనడానికి మా అమ్మ లేదు.
మీ ఫ్రెండ్. హ్మ్. హ్మ్.
మా నాన్న చిన్నప్పుడే పోయాడు. మా అమ్మ కూడా 10 ఏళ్ల ముందు పోయింది.
హ్మ్.
సో నన్ను అంటే పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
సో వాడు రాసుకుని వాడే ఫీల్ అవ్వాలి.
ఇక్కడ ఉండరా మీ మీ పిల్లలు?
పిల్లలు లేదండి. పిల్లలు బాబు బెంగళూరులో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
బెంగళూరు, ముంబై ట్రావెల్స్లో వాడు ఆఫ్ షోర్లో మర్చెంట్ నేవీలో చేస్తున్నాడు.
హ్మ్. ఓకే. ఓకే.
పాప వచ్చి సైకాలజీ చదువుతోంది. సో ఎవరిదో చాలా పెద్దది అంటుంది కదా, నేనే ఫస్ట్ పేషెంట్ తనకి.
పెద్ద సబ్జెక్టే. ఎంత చాలా <laughs> అదే sudden.
It starts with the family అని.
ఆ! Yeah! Done ma'am. Thank you so much.
Thank you.
ఒక మంచి చక్కగా చాలా బాగా అయ్యింది. Thank you so much and wish you all the best and congratulations. ఇంకా ఇలాంటివి ఎన్నో మరెన్నో ఆర్ ఈ సిల్వర్ కాకుండా ఇంకా గోల్డ్‌ని తీసుకొనొచ్చి
Next, yeah, I try.
ఇంకా ప్రౌడ్ మూమెంట్‌లో పెట్టి ఇంకా ప్రౌడ్‌గా ఉంటారని అండ్ మీ సినిమా అవకాశం మళ్ళీ మంచి కమ్‌బ్యాక్ ఇచ్చి మన తెలుగు ఆడియన్స్‌ని మంచిగా ఎంటర్‌టైన్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best ma'am. Thank you so much.
Thank you. Thank you Shiva.
Thank you.
Thank you.
Thank you.